అందరికీ నమస్కారం. హెర్నియా అనేది ఈ రోజుల్లో చాలామందికి ఎక్కువైపోయింది. బాగా ముక్కటం వల్ల, బాగా బిగపట్టడం వల్ల, అనుకోకుండా ఏదన్నా కొన్ని సందర్భాల్లో వాళ్ళకి ప్రేగుల దగ్గర కాస్త పొరలు వీక్గా ఉండి బరువులు లేపినప్పుడు సడన్గా పొర పగిలిపోయి బుడ్డలాగా బయటికి ప్రేగులు పొడుచుకొస్తూ ఉంటాయి. దీన్ని ఎలా చెప్పొచ్చు అంటే, ఎప్పుడన్నా సైకిల్ టైర్కి ఒక రాయి, గులకరాయి గట్టిగా తగిలి టైర్ అక్కడ పగులుతుంది, క్రాక్ వస్తుంది, అంటే గాడి పడిపోతుంది, కోసినట్టుగా కట్ అవుతుంది. ఆ గాడిలో నుంచి లోపల ట్యూబ్ ఒక్కొక్కసారి చూడండి బయటకు వచ్చి ట్యూబ్ బుడ్డలాగా పొడుచుకొస్తుంది. హెర్నియా అంటే అది. ఇలా హెర్నియాతో ఇబ్బంది పడేవారు మరి Yoga చేయొచ్చా అంటే, ఆ హెర్నియా ఉన్న భాగాలు బొడ్డు భాగంలో ఉండొచ్చు, ఇంకా మరొక భాగంలో ఉండొచ్చు, కింద భాగాల్లో కాస్త మర్మావయవాల భాగాల్లో ఉండొచ్చు. ఇట్లా ఉన్నప్పుడు ఆ భాగాలను బాగా బిగపట్టి బాగా ఇంకా హెర్నియా బయటకు వచ్చే విధంగా చేసే ఆసనాలు అన్నీ మానేయాలి. అలా చేసేటప్పుడు హెర్నియా ఎక్కువైపోతుంది. కాబట్టి అలాంటి వారు కొన్ని శ్రద్ధలు తీసుకుని Yoga మాస్టర్ని ప్రత్యక్షంగా కలిసి మీకున్న భాగాలు చూపించి అలాంటి వాటిలో ఏం చేయకూడదో ఏమి చేయొచ్చో తెలుసుకుని చేయటం మంచిది. హెర్నియాకి ఆపరేషన్ చేయించేసుకుని అక్కడ మెష్ చేసేసుకుంటారు. అలాంటి వారు మళ్ళా ఆపరేషన్ రాకుండా, హెర్నియా మళ్ళా రాకుండా ఉండాలంటే కూడా బాగా బిగపట్టి బాగా ఆ భాగాల ప్రెషర్ పెరిగి ఆ భాగాలకు కాస్త కుట్లు కానీ మెష కానీ పిగిలిపెట్టి ఊడిపోయేటట్టుగా బలవంతంగా చేయకూడదు. ఆ హెర్నియా ఉన్న భాగాల్లో ప్రెషర్ తక్కువ పడేటట్టు చూసుకుని ఇతర వ్యాయామాలు, ఇతర ఆసనాలు, ప్రాణాయామాలు ఇలాంటి వాటిని మీరు కొన్ని సెలెక్ట్ చేసుకుని గురువుల పర్యవేక్షణలో కొద్దిగా నేర్చుకుని ఇట్లాంటివి చేసుకోవటం చాలా మంచిది. అంతేగాని హెర్నియా ఉంది, హెర్నియా ఆపరేషన్ అయిందని ఇక Yoga ప్రాణాయామ విద్య నాకు పనికిరాదు అని మీరు జీవితంలో మానేయొద్దు. మీకు తగ్గట్లు ఏం చేయాలో ఏం చేయకూడదో కొన్ని కండిషన్స్ని బట్టి మనం తెలుసుకుని చేసుకోవటం ఉత్తమం. కాబట్టి అలాంటి వారు ప్రత్యేకంగా కొంత డాక్టర్లు, న్యాచురోపతి డాక్టర్లు అంటే 5.5 సంవత్సరాల యోగ విద్య గురించి చదువుతారండి. Yoga మాస్టర్స్ 6 నెలలు, 1 year, 2 years yoga చదువుతారు. కానీ ఇక్కడ స్పెషలైజ్డ్ డాక్టర్స్ కాబట్టి ఇలాంటి వాళ్ళని మీరు ఎక్కడన్నా మీ దగ్గరలో డాక్టర్స్ని సంప్రదించినప్పుడు వాళ్ళు ఏం చేయొచ్చు ఏం చేయకూడదో చూపిస్తారు. Yoga మాస్టర్స్ కంటే న్యాచురోపతి డాక్టర్స్కి ఇలాంటి విషయాల్లో బాగా అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళ సలహా తీసుకుని మీరు అలాంటివి రాయించుకుని వాటిని అభ్యాసం చేయండి. మీకు మంచి మేలు జరుగుతుంది, శరీరం పెరగకుండా ఉంటుంది, ఫిజికల్గా మెంటల్గా మీరు స్ట్రాంగ్గా ఉండటానికి యోగ విద్య తిరుగులేని విద్యగా మీరు భావించి దినచర్యలో భాగం చేసుకోండి అని కోరుకుంటూ నమస్కారం.